ఒక్కో కంపెనీకి హైదరాబాద్లో చాలా బ్రాంచ్లు ఉంటాయండి. ఒక బ్రాంచ్ నుంచి ఇంకో బ్రాంచ్కి వెళ్లాల్సి వస్తుంటుంది. అలాంటప్పుడు ఆ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఎలా వెళ్తారో, ఆ ప్రాసెస్ ఏంటో మనం ఇప్పుడు చూద్దాం. మీరు కూడా ఒక కంపెనీలో పనిచేసేటప్పుడు ఒకవేళ మీకు వేరే బ్రాంచ్లో మీటింగ్ ఉందనో, ప్రాజెక్ట్కి సంబంధించిన వర్క్ ఉందనో వెళ్లాల్సి వస్తే ఎలా వెళ్లాలో ఈ వీడియోలో తెలుస్తుంది. మొదటగా కంపెనీ వాళ్ళు ఇచ్చే ట్రాన్స్పోర్ట్. చాలా కంపెనీలు తమ ఉద్యోగుల కోసం ప్రత్యేకమైన బస్సులు లేదా క్యాబ్లు ఏర్పాటు చేస్తాయి. వీటిని షటిల్ సర్వీసులు అంటారు. ఉదాహరణకు ఒక బ్రాంచ్ Gachibowli లో, ఇంకో బ్రాంచ్ Madhapur లో ఉందనుకోండి. ఈ రెండు బ్రాంచ్ల మధ్య ఈ షటిల్ సర్వీస్ నడుస్తూ ఉంటుంది. ఎవరైనా ఒక బ్రాంచ్ నుంచి ఇంకో బ్రాంచ్కి వెళ్లాలనుకుంటే ఆ షటిల్లో వెళ్ళవచ్చు. చాలా కంపెనీలు ఈ సర్వీస్ ఫ్రీగా అందిస్తాయి. రెండోది క్యాబ్ సర్వీసులు. షటిల్ సర్వీస్ అందుబాటులో లేకపోతే లేదా మీకు అర్జెంట్గా వెళ్లాల్సి వస్తే కంపెనీ క్యాబ్ సర్వీసులను ఉపయోగించవచ్చు. చాలా కంపెనీలు తమ ఉద్యోగుల కోసం ఊబర్ లేదా ఓలా వంటి క్యాబ్ సర్వీసులను ఏర్పాటు చేస్తాయి. ఉద్యోగి ఆ కంపెనీ యాప్లో క్యాబ్ బుక్ చేసుకుంటే దాని ఖర్చును కంపెనీ భరిస్తుంది. మూడోది సొంత వాహనం. కొంతమంది ఉద్యోగులు సొంత కార్లు లేదా బైక్ల మీద వెళ్తారు. ఈ సందర్భంలో కంపెనీ సాధారణంగా పెట్రోల్ అలవెన్స్ లేదా ట్రావెల్ అలవెన్స్ ఇస్తుంది. ఒక బ్రాంచ్ నుంచి ఇంకో బ్రాంచ్కి వెళ్తున్నప్పుడు మీరు మీ ట్రావెల్ ఎక్స్పెన్సెస్ క్లెయిమ్ చేసుకోవచ్చు. నాలుగోది పబ్లిక్ ట్రాన్స్పోర్ట్. హైదరాబాద్లో ఎంఎంటీఎస్, రైళ్లు, మెట్రో, ఆర్టీసీ బస్సులు వంటి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సదుపాయాలు చాలా ఉన్నాయి. ఒక బ్రాంచ్ నుంచి ఇంకో బ్రాంచ్కి వెళ్ళడానికి కొంతమంది వీటిని ఉపయోగిస్తారు. ఇది చాలా తక్కువ ఖర్చుతో కూడుకున్నది. ఐదోది టెలికాన్ఫరెన్సింగ్. కొన్నిసార్లు ఒక బ్రాంచ్ నుంచి ఇంకో బ్రాంచ్కి వెళ్లకుండానే వీడియో కాల్స్ ద్వారా మీటింగ్లు జరుపుకుంటారు. దీన్నే టెలికాన్ఫరెన్సింగ్ అంటారు. ఇది సమయాన్ని ఆదా చేస్తుంది. ఇలా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు హైదరాబాద్లో ఒక బ్రాంచ్ నుంచి ఇంకో బ్రాంచ్కి ట్రావెల్ చేస్తుంటారండి. మీకు ఈ వీడియో ఉపయోగపడిందని అనుకుంటున్నాను. ఇంకేదైనా అంశం గురించి తెలుసుకోవాలంటే కింద కామెంట్స్లో తెలియజేయండి.